సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందూ వాహిని ఆధ్వర్యంలో పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీపై సామాజిక మాధ్యమం ద్వారా గ్రామానికి చెందిన ఓ వర్గానికి చెందిన యువకుడు అనుచిత వ్యాఖ్యలు చేశారు. హిందువులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడంపై యువకుడి ఇంటి ముందు ధర్నా చేయడానికి వెళ్తున్న హిందూ వాహిని యువకులను పోలీసులు అడ్డుకున్నారు. ఒక్కసారిగా గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో మిరుదొడ్డి, దుబ్బాక పోలీసులు వెంటనే పికెటింగ్ ఏర్పాటు చేసి గొడవ సర్దుమణిగేలా పోలీసులు నచ్చజెప్పారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన యువకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ వాహిని కార్యకర్తలు డిమాండ్ చేశారు. ఇదే విషయంపై దుబ్బాక సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ శాంతియుత వాతావరణానికి భంగం కలిగించే విధంగా ఎవరైనా ప్రయత్నిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన యువకుడిపై ఫిర్యాదు అందిందని వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు.
బెంగాల్లో జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి దాడికి నిరసనగా మిరుదొడ్డిలో శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహించిన తర్వాత సుమారు పది గంటల సమయంలో మిరుదొడ్డి గ్రామానికి సంబంధించిన ఒక అబ్బాయి, ముస్లిం అబ్బాయి, హిందువుల్ని మమ్మల్ని రెచ్చ హిందూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా పోస్టు పెట్టి మిరుదొడ్డిలో అశాంతి లేపాలే, మత కలహాలు లేపాలనేటువంటి కుట్రలు చేయడం జరిగింది. మేము ఎంబడే పోలీసులను ఆశ్రయించి పోలీసుల కంప్లైంట్ ఇచ్చాం. పోలీసులు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేసినారంట. ఈరోజు మేము ఎట్టి పరిస్థితుల్లో రిమాండ్ చేస్తామని చెప్పి చెప్తున్నాం. ఈ దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అంటే కలిసిమెలిసి ఉండాల్సినటువంటి దేశంలో మతపరమైనటువంటి విధ్వంసాలు సృష్టించాలని ఎవరు చూసినప్పటికీ కూడా అది చట్టరీత్యా నేరం. కాబట్టి పోలీసులను మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఇలాంటి వ్యక్తులను ఎంబడే గుర్తించండి. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండడం కూడా ప్రమాదకరం. వాళ్ళను ఎంబడే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
మిరుదొడ్డి మండలంలో నిన్న రాత్రి ఒక పర్సన్ రెండు గ్రూప్లను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో స్టేటస్ పెట్టుకుండు. ఆ విషయంలో మిరుదొడ్డి గ్రామానికి చెందిన ఈ కరుణాకర్ అనే వ్యక్తి ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అంటే పబ్లిక్ మేము చెప్పేది ఒకటే, సోషల్ మీడియాను మంచి కోసం వాడుకోవాలి. ఓ రెండు వర్గాలను కానీ రెండు గ్రూప్లను కానీ ఇతరులను కించపరిచేటట్టు ఏ మెసేజ్లు పెట్టినా చట్ట ప్రకారం చర్యలు తీసుకునబడుతుంది. ఆ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుకు సంబంధించి కొంచెం విలేజ్లో ఆ సెన్సిటివ్ వాతావరణం ఏర్పడింది. దానికి సంబంధించి కూడా రెండు పికెట్స్ పెట్టినాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా పోలీస్ కంప్లైంట్ చేయండి, మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. అట్లా ఒకవేళ ఏమైనా తీసుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద కూడా మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. పబ్లిక్ కూడా మాకు సహకరించాలి.